ఈరోజు మనము సికింద్రాబాద్ కిమ్స్ హాస్పిటల్లో డాక్టర్ శరత్ చంద్రమౌళి వీరవల్లి గారితో ఉన్నాము, clinical director rheumatology. So hi sir.
Hi.
Sir, ఎలా ఉన్నారు సార్?
బాగానే ఉన్నానండి.
సార్, అసలు ఈ rheumatology అంటే ఏంటి సార్?
rheumatology అనేది ఒక కొత్త విభాగం అండి మెడిసిన్లో. ఈ మధ్యకాలంలోనే దీని పాపులారిటీ పెరిగింది. మన ఇండియాలో దీని రిక్వైర్మెంట్ చాలా ఉంది. కానీ వైద్యులు, ఈ rheumatology స్పెషలైజేషన్ చేసిన వైద్యులు చాలా తక్కువ మంది ఉన్నారు ఇండియాలో. ప్రజల్లో అవగాహన కూడా చాలా తక్కువగానే ఉంది. మన అమెరికాతో పోల్చుకున్నట్టయితే అమెరికాలో 5,000 మంది రుమటాలజిస్టులు ఉన్నారు. మన ఇండియాలో సుమారు 500 మంది రుమటాలజిస్టులు ఉన్నారు. సో అమెరికాతో పోలిస్తే మనకి సుమారు 15 నుంచి 20 వేల మంది రుమటాలజిస్టులు కావాలి. తక్కువ మంది ఎందుకున్నారంటే ఈ rheumatology training సెంటర్స్ ఇండియాలో చాలా తక్కువ ఉన్నాయి. బహుశా ఓ 10-11 ప్లేసుల్లో మాత్రమే ఈ rheumatology టీచ్ చేయబడుతుంది. మన ట్విన్ స్టేట్స్లో నిజాం ఇన్స్టిట్యూట్లో మాత్రమే rheumatology డిఎం కోర్స్ ఉంది.
సార్, ఏ ఏ ప్రాబ్లమ్స్ వస్తే మనం రుమటాలజిస్ట్ని కలవచ్చు సార్? మా అండ్ రుమటాలజిస్ట్కును ఆర్థోపెడిషియన్కి డిఫరెన్స్ ఏంటి సార్?
రుమటాలజిస్ట్ని ఎప్పుడు కలవాలనేది చాలామందికి తెలియదు. ఎనీ జాయింట్ పెయిన్స్, మీ కీళ్ళల్లో నొప్పులు వచ్చినట్టయితే మీరు వెంటనే రుమటాలజిస్ట్ని కలవాలి. చాలామందికి తెలియక ఆర్థోపెడిషన్ దగ్గర కానీ లేకపోతే న్యూరాలజిస్ట్ దగ్గర కానీ వెళ్తూ ఉంటారు. సో చాలామంది అడుగుతారు, ఎప్పుడు ఆర్థోపెడిషన్ కలవాలి, ఎప్పుడు రుమటాలజిస్ట్ని కలవాలి? నేనేమంటా అంటే సింపుల్గా, ఛాతీ నొప్పి వచ్చినప్పుడు ఎవరిని కలుస్తారు? అదే బైపాస్, హార్ట్కి బైపాస్ కావాలంటే ఎవరిని కలుస్తారు? సో ఛాతీ నొప్పి వచ్చినప్పుడు కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్తాం. అట్లాగే కీళ్ళ నొప్పి వచ్చినప్పుడు రుమటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. బైపాస్ అవసరమైతే సిటీ సర్జన్ దగ్గరికి వెళ్తాం. అట్లా ఎముకలు ఇరిగినా లేకపోతే కీళ్ళ మార్పిడి అవసరమైనా అప్పుడు ఆర్థోపెడిషన్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది.
సార్, ఇది ప్రముఖంగా ముఖ్యంగా ఏ వయసు వారికి ఈ అంటే కీళ్ళ నొప్పులు కానీ ఇందులో ఎన్ని రకాలుగా కీళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది సార్?
ముఖ్యమైన ప్రశ్న అండి. చాలామందికి తెలియదు ఈ విషయం. అందరూ ఏమనుకుంటారంటే rheumatology ప్రాబ్లమ్స్ లేదా కీళ్ళ నొప్పులు అంటే వయసు పైబడిన వారికే ఈ ప్రాబ్లం వస్తుందని అనుకుంటారు. మా క్లినిక్లో 1-2 సంవత్సరాల వయసున్న పిల్లల దగ్గర నుంచి 70-80 ఏళ్ళ ఎల్డర్లీ పీపుల్ కూడా వస్తుంటారు. దీంట్లో రకరకాల జబ్బులు ఉన్నాయి. చిన్నపిల్లలకు వచ్చే కీళ్ళ వ్యాధిని జువనైల్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం. పెద్దవాళ్ళలో అదే వ్యాధి వస్తే దాన్ని రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం. కొంతమంది నడుం నొప్పితో కీళ్ళ నొప్పులు మొదలవుతాయి, దీన్ని యాంకైలోజింగ్ స్పాండిలైటిస్ అంటారు.
ఇది మగవారిలో అధికంగా వస్తుంది. ఒక రకమైన కీళ్ళ వ్యాధి ఉంది, ఇది ముఖ్యంగా ఆడవాళ్ళలోనే వస్తుంది. దీన్ని లూపస్ అంటారు. వీళ్ళల్లో కీళ్ళ నొప్పితో పాటు మిగతా లక్షణాలు ఏమిటంటే అధికంగా జుట్టు ఊడిపోవడము, ఎండలోకి వెళ్ళినప్పుడు ఈ బుగ్గల మీద ఎర్రటి మచ్చలు రావడం, దీన్ని బటర్ఫ్లై ర్యాష్ అంటారు. నోట్లో పుళ్ళు అధికంగా రావడము, ఇవి ఈ కీళ్ళ వ్యాధి లక్షణాలు. దీన్ని ఎస్ఎల్ఈ లేదా లూపస్ అంటాం. ఇది 9 out of 10 ఫిమేల్స్లోనే వస్తుంది. అట్లాగే సోరియాసిస్తో వచ్చే వ్యాధిని సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటాం. మోకాళ్ళ నొప్పులు అంటే అధికంగా బరువు ఉండడం వల్ల, లేకపోతే వయసు పైబడిన తర్వాత వచ్చే మోకాళ్ళ నొప్పిని ఆస్టియోఆర్థరైటిస్ అంటారు. ఇది కార్టిలేజ్ అరిగిపోవడం వల్ల ఈ ఆస్టియోఆర్థరైటిస్ అనేది వస్తుందన్నమాట. ఇలా రకరకాల కీళ్ళ వ్యాధులకి మెక ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం. కొన్ని అరుదైన కీళ్ళ వ్యాధులు ఉన్నాయి. ఒకటి పాలీమయోసైటిస్ లేదా డెర్మటోమయోసైటిస్ అంటారు. వీళ్ళల్లో ముఖ్యంగా కండరాలు బాగా ఇన్ఫ్లమేషన్కి గురయ్యి వీళ్ళ కింద కూర్చుని పైకి లేవలేకపోతుంటారు. మరొక రకమైన అరుదైన వ్యాధి జోగ్రన్ సిండ్రోమ్. దీంట్లో కళ్ళు డ్రై అయిపోవడము, నోరు డ్రై అయిపోయి విపరీతంగా దాహం వేయడం, చర్మం డ్రై అయిపోవడం, దీన్నే సిక్కా సిమ్టమ్స్ అంటారన్నమాట. సో దీన్ని జోగ్రన్ సిండ్రోమ్ అంటాం. ఇది కూడా ఆడవాళ్ళు ఎక్కువ వస్తుంది.
సార్, ఇది రావడానికి గల కారణాలు ఏంటి సార్? ఇందులో ఎన్ని రకాలుగా కీళ్ళ నొప్పులు రావడానికి అవకాశం ఉంటుంది సార్?
చాలా వరకు ఈ rheumatology డిసీజెస్ అన్నీ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ అనమాట. ఇమ్యూన్ సిస్టమ్ అంటే రక్షణ వ్యవస్థ. ఈ రక్షణ వ్యవస్థలో బ్యాలెన్స్ తప్పడం వల్ల, ఇంబ్యాలెన్స్ వల్ల ఈ ఆటో ఇమ్యూన్ డిసీజ్ వస్తూ ఉంటాయి. అందరికీ తెలిసిన హైపోథైరాయిడిజం, లేకుంటే టైప్ 1 డయాబెటీస్, ఈ రెండు కూడా ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్. అట్లాగే ఈ రుమటలాజికల్ డిసీజెస్ కూడా చాలా వరకు auto immune type, except few conditions అంటే ఆస్టియోఆర్థరైటిస్ మోకాళ్ళలో వచ్చేది, లేదా గౌట్ అనే మరొక రకమైన కీళ్ళ వ్యాధి, ఇవి మాత్రం ఆటో ఇమ్యూన్ కాదు. మిగతా మేజర్ రుమటలాజికల్ డిజార్డర్స్ అన్నీ కూడా మన ఇమ్యూన్ సిస్టంలో సమతుల్యం లోపించడం వల్ల వస్తూ ఉంటాయి. అంటే ఇంబ్యాలెన్స్ అంటే ఏంటంటే ఈ మన ఇమ్యూన్ సిస్టంలో ఆటో యాంటీబాడీస్ అనేవి డెవలప్ అవుతాయి. అందరికీ యాంటీబాడీస్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి వైరస్ ఇన్ఫెక్షన్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ వస్తే వాటిని వైరస్ బ్యాక్టీరియా మీద ఫైట్ చేయడానికి మన బాడీ యాంటీబాడీస్ని ప్రొడ్యూస్ చేస్తుంది. దీనికి ఇమ్యూన్ సిస్టమ్ అనే మన బాడీలో రక్షణ వ్యవస్థ దీనికి ఉపయోగపడుతుంది. కానీ ఈ ఆటోఇమ్యూన్ డిసీజ్లో ఏమవుతుందంటే మన బాడీలో ఉన్న కణాలకే అగేన్స్ట్గా యాంటీబాడీస్ డెవలప్ అవుతాయి. దీన్నే ఆటో యాంటీబాడీస్ అంటాం. ఈ మన కీళ్ళకి అగేన్స్ట్గా ఆటో యాంటీబాడీస్ డెవలప్ అవడం వల్ల మనకి కీళ్ళ వ్యాధులు వస్తాయి.
సార్, ఇది రావడానికి గల కారణం అంటే చాలామందిలో అపోహలు ఉంటాయి సార్. తినకూడదని తినడం వల్ల వచ్చిందని, ఇలాంటి అంటే ఇలా తినకూడని తినడం వల్ల రావడానికి ఫుడ్ ఆహార నియమాల వల్ల ఏమన్నా వస్తుంది సార్ ఇది?
చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. చాలామందికి అపోహ ఉంది, మనం కొన్ని రకాల ఆహార పదార్థాలు తినడం వల్ల వస్తుంది. ఉదాహరణకి పొటాటో, టమాటో, చింతపండు, ఇలా పులుపు పదార్థాలు తినడం వల్ల వస్తుందని. ఇవన్నీ మూఢనమ్మకాలు మాత్రమే. ఈ జబ్బు ఉన్నవాళ్ళు అన్ని రకాల ఆహార పదార్థాలు తినవచ్చు, ఎక్సెప్ట్ గౌట్ అనే కీళ్ళ వ్యాధి. మన బాడీలో యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువ ఉండడం వల్ల గౌట్ అనే కీళ్ళ వ్యాధి వస్తుంది. వీళ్ళకి మాత్రమే ఆహార నియమాలు చెప్తూ ఉంటాం. వీళ్ళు తినకూడని ఆహార పదార్థాలు ఏమిటంటే రెడ్ మీట్, సీ ఫుడ్, అట్లానే యానిమల్ ఆర్గాన్స్, ముఖ్యంగా మూలుగా, ఇవి నాన్ వెజిటేరియన్లో. వెజిటేరియన్లో ముఖ్యంగా పాలకూర, పుట్టగొడుగులు, అట్లాగే కొంచెం తగ్గించాల్సినవి బీన్స్, చిక్కుడు జాతి మరియు క్యాబేజ్ అండ్ కాలీఫ్లవర్, ఇవి తగ్గించమని చెబుతాం. అట్లాగే మరొక ముఖ్యమైనది ఏంటంటే ఆల్కహాల్. ఆల్కహాల్ కూడా కంప్లీట్గా అవాయిడ్ చేయాలి ఈ గౌట్ ఉన్నవాళ్ళు. మిగతా కీళ్ళ వ్యాధిగ్రస్తులకి ఆహార నియమాలు అంటూ ఏం లేవు. వీళ్ళు బ్యాలెన్స్ డైట్ తీసుకుంటే మంచిది.
సార్, కీళ్ళ నొప్పులు వచ్చినప్పుడు చాలామంది ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకుంటూ ఉంటారు సార్, బెడ్ రెస్ట్ తీసుకోవడము ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. సో ఇట్లాంటివి చేయొచ్చా, లేకపోతే వీటికి సపరేట్గా ఏమైనా ఎక్సర్సైజెస్ ఉంటాయా సార్, ఫిజియోథెరపీస్?
మరొక ముఖ్య ప్రశ్న అంటే చాలామందికి దీని గురించి తెలియదు, అవగాహన లేదు. ఈ కీళ్ళ వ్యాధి వచ్చిన పేషెంట్లు చక్కటి వ్యాయామం చేయాలి. ముందుగా అలా కష్టం అవ్వచ్చు ఎక్సర్సైజ్ చేయడం, ఎందుకంటే నొప్పి వల్ల ఎక్సర్సైజ్ చేయలేకపోవచ్చు. కానీ ఒకసారి మందులు మొదలుపెట్టిన తర్వాత నొప్పి తగ్గుతూ ఉంటే క్రమేపీ ఎక్సర్సైజ్ పెంచుతూ ఉండాలి. బెడ్ రెస్ట్ కంప్లీట్గా కాంట్రాఇండికేటెడ్. ఈ వ్యాధి ఫ్లేరప్లో ఉన్నప్పుడు మాత్రమే కొద్ది రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. తర్వాత నుంచి రెగ్యులర్గా ఫిజియోథెరపీ పర్యవేక్షణలో మనం క్రమేపీ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే త్వరగా కోలుకుంటాం. వ్యాయామం చాలా చాలా ఇంపార్టెంట్. బెడ్ రెస్ట్ అనేది పూర్తిగా అవాయిడ్ చేస్తే మంచిది.
సార్, దీనికి ఏ రకమైన ట్రీట్మెంట్ ఇస్తారు సార్?
ఈ రోజుల్లో చాలా చక్కటి వైద్యం దొరుకుతుందండి ఇండియాలో. చాలామందికి తెలియక ఆల్టర్నేటివ్ థెరపీస్కి వెళ్తారు. చాలా మూఢనమ్మకం కూడా ఉంది, rheumatology డిసీజెస్కి సరైన అల్లోపతి వైద్యం లేదని. అది చాలా తప్పు. ఈ రోజుల్లో అమెరికాలో ఏ వైద్యం అయితే ఇవ్వగలుగుతున్నారో rheumatology పేషెంట్స్కి అదే వైద్యం ఇండియాలో దొరుకుతుంది. దీంట్లో రకరకాల మందులు ఉన్నాయి. ఉదాహరణకి NSAIDs, anti inflammatory pain killers, steroids, Oral disease modifying drugs, biologic drugs. Steroids మీద కూడా చాలా మూఢనమ్మకం ఉంది. స్టెరాయిడ్స్ ఎక్కువ కాలం వాడితే చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని. కానీ ఈ రోజుల్లో స్టెరాయిడ్స్ ఎక్కువ ఇవ్వడం జరగట్లేదు. సుమారుగా 2-3 నెలలు లోడో స్టెరాయిడ్ పెడతాం. ఎందుకంటే స్టెరాయిడ్స్ వల్ల పేషెంట్స్కి త్వరగా ఉపశమనం కలుగుతుంది. కానీ ముఖ్యమైన మందులు ఏంటంటే డిసీజ్ మాడిఫైయింగ్ డ్రగ్స్ అంటాం. ఓరల్ డిసీజ్ మాడిఫైయింగ్ డ్రగ్స్ ఉదాహరణకి methotrexate, leflunomide, sulfasalazine, hydroxychloroquine, azathioprine, MMF, ఇవి ఓరల్ డిసీజ్ మాడిఫైయింగ్ డ్రగ్స్. కొత్త రకంగా బయలాజిక్ థెరపీస్ అని వచ్చినాయి అనమాట. ఇవి ఇంజెక్టబుల్స్, కొంచెం ఖరీదుతో కూడిన మందులు ఇవి, కానీ చాలా బాగా పనిచేస్తున్నాయి. ఉదాహరణకి రెమికేడ్, ఎంబ్రల్, యాక్టిమెరా, ఒరెన్షియా, సింపోనీ, ఇవన్నీ కూడా ఇంజెక్టబుల్ బయలాజిక్ డ్రగ్స్. ఇవి లేటెస్ట్ ట్రీట్మెంట్స్ అనమాట. ఓరల్ డిసీజ్ మాడిఫైయింగ్ డ్రగ్స్ పనిచేయనట్టయితే ఈ బయాలజిక్ డ్రగ్స్ ఇస్తున్నాం. దీంతో పేషెంట్స్ చాలా త్వరగా కోలుకుంటున్నారు.
సార్, ఇది మీరు చెప్పిన ట్రీట్మెంట్తోనే ఇది తగ్గే అవకాశం ఉందా, లేదంటే దీంట్లో డిఫరెంట్ స్టేజెస్ ఉండి సర్జరీ చేయాల్సిన స్టేజ్ కూడా ఉందా సార్?
rheumatology కండిషన్స్, ఈ రుమటాలజికల్ డిసీజెస్ అన్నీ కూడా మెడికల్ కండిషన్స్. సర్జరీ రోల్ అసలు లేనే లేదు. డయాగ్నోసిస్ చేసిన వెంటనే ట్రీట్మెంట్ మొదలుపెట్టినట్లయితే వీళ్ళకి సర్జరీ అవసరం ఉండనే ఉండదు అసలు. సర్జరీ ఎప్పుడు చేస్తామంటే మా దగ్గరికి వచ్చేటప్పటికి కీళ్ళు బాగా దెబ్బతిన్నట్టయితే వాళ్ళకి జాయింట్ రీప్లేస్మెంట్ అడ్వైజ్ చేస్తాం. చాలామందికి తెలియక ఈ నొప్పులు ఎక్కువైనప్పుడు సర్జికల్ ట్రీట్మెంట్ తీసుకుంటారు. జాయింట్ రీప్లేస్మెంట్కి వెళ్ళి తర్వాత మందులు ఆపేయడం జరుగుతుంది. ఇది చాలా తప్పు. ఏ జాయింట్స్ అయితే కంప్లీట్గా డిస్ట్రాయ్ అయ్యాయో ఆ జాయింట్స్ రీప్లేస్ చేసుకుని కీళ్ళ మందులు మాత్రం కంటిన్యూ చేయాలి. Surgery is not the main therapy and surgery is not the cure for arthritis. So నేను ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే, మీరు క్రమం తప్పకుండా ఈ డిసీజ్ మాడిఫైయింగ్ డ్రగ్స్ వాడుతూ ఉంటే సర్జరీకి వెళ్ళే అవకాశం చాలా తక్కువ. కానీ కొంతమందికి కీళ్ళు బాగా అరిగిపోవడం వల్ల హిప్స్లోని, నీస్లోని జాయింట్ రీప్లేస్ చేయడం జరుగుతుంది. సో జాయింట్ రీప్లేస్మెంట్ తర్వాత కూడా ఈ డిసీజ్ మాడిఫైయింగ్ డ్రగ్స్ అనేవి కంటిన్యూ చేస్తూ ఉండాలి.
సార్, ఈ రుమటాలజీలో మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ కానీ, సార్ మీరు ఇచ్చే సజెషన్స్ కానీ మా ప్రేక్షకులకు ఏమైనా?
దీంట్లో చాలామంది అడుగుతూ ఉంటారు, rheumatology డిసీజెస్ ఈ ఆర్థరైటిస్ రాకుండా అన్న ప్రివెన్షన్ ఉందా అని.
ఆర్థరైటిస్ అనేది వచ్చిన తర్వాతే మనం మందులు ఇస్తాం. ప్రివెన్షన్ అనేది కొన్నిటికే పనిచేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ గౌట్ అనే దానికి ఫ్యామిలీలో ఎవరికన్నా గౌట్ ఉంటే యూరిక్ యాసిడ్ ఎక్కువై మిగతా వాళ్ళకు కూడా గౌట్ రావచ్చు. అందుకని వీళ్ళు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేంజెస్ చేయాలి. అట్లాగే ఆస్టియో ఆర్థరైటిస్, ఎవరికన్నా బరువు ఎక్కువ ఉందా అనుకోండి, వాళ్ళకి మోకాళ్ళ ఆస్టియో ఆర్థరైటిస్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. సో వీళ్ళని వెయిట్ తగ్గమని చెప్పి క్వాడ్రిసెప్స్ ఎక్సర్సైజ్ చేయమని చెబుతాం మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు. కానీ ఈ ఇమ్యూన్ రిలేటెడ్ డిసీజెస్ ఉన్నాయి కదా, ఉదాహరణకి రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, SLE కానీ, చిన్నపిల్లలకు వచ్చే జువెనైల్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, లేకపోతే పాలిమయోసైటిస్ అని, స్క్లిరోడర్మా, జోగ్రన్స్, వీటిల్లో రాకుండా మనం ఏం చేయలేం. వచ్చిన తర్వాత మాత్రమే మనం ఈ డిసీజెస్ని ట్రీట్ చేయగలుగుతాం. తర్వాత కొంతమందికి ఎవరి దగ్గర వింటారు కీళ్ళ నొప్పులు ఉన్నాయని చెప్పేసి అనుమానంతో బ్లడ్ టెస్ట్ చేసుకుని మా దగ్గరికి వస్తారు. ఆర్ఏ ఫ్యాక్టర్ పాజిటివ్ ఉంది, ANA positive ఉంది, కీళ్ళ వ్యాధి ఉందా అని. వీళ్ళందరికీ నేను చెప్పేది ఏమిటంటే, కీళ్ళ నొప్పులు ఉన్నంత మాత్రాన బ్లడ్ టెస్ట్లో పాజిటివ్ ఉంటే కీళ్ళ వ్యాధి నిర్ధారణ చేయడం జరగదు, దాన్ని బట్టి మందులు ఇవ్వం. మాకు కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి, ఇంటర్నేషనల్ ప్రోటోకాల్స్ ఉంటాయి. ఈ ఫర్ ఎగ్జాంపుల్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఎవరికైనా ఉందనుకోండి, దాని లక్షణాలు ఏమిటంటే కీళ్ళన్నీ కూడా ముదిరిపోయిన ములక్కాళ్ళ ఉంటాయి, ఈ చేతి వేళల్లో డ్రమ్ స్టిక్స్ లాగా ఉంటాయన్నమాట చూడ్డానికి. సో కీళ్ళల్లో నొప్పులు, వాపులు, ఎర్రగా కందిపోయి ఉంటాయి. ఉదయం లేచిన తర్వాత సుమారు గంట పైబడే కీళ్ళ నొప్పులు ఉంటాయి. సో ఇలాంటి వ్యాధి లక్షణాలు ఉన్నప్పుడు మాత్రమే మేము ఈ rheumatology టెస్టులు చేయడం జరుగుతుంది. వట్టిగా వచ్చే పోయే కీళ్ళ నొప్పులకి బ్లడ్ టెస్టులు చేసి వ్యాధి నిర్ధారణ చేయడం జరగదు. సో నేను ఇప్పుడు చెప్పిన లక్షణాలు కీళ్ళల్లో నొప్పి, వాపు, ఒక్కొక్కసారి ఎర్రగా కంది ఉండడం, ఉదయం లేచినప్పుడు సుమారు గంట పైబడే కీళ్ళలో నొప్పులు ఉండడం, మరియు కొంతమందికి చెప్పాం లూపస్ ఆడవాళ్ళలో ఉంటుంది, వాళ్ళలో అధికంగా జుట్టు ఊడడం, నోట్లో పుళ్ళు రావడం, బుగ్గల మీద ఎండలోకి వెళ్ళినప్పుడు బటర్ఫ్లై ర్యాష్ రావడం, అధికంగా నోట్లో పుళ్ళు వస్తూ పోతూ ఉండడం, ఈ లక్షణాలు ఉంటే లూపస్ బ్లడ్ టెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మగవాళ్ళలో వచ్చే నడునొప్పితో వచ్చే కీళ్ళ వ్యాధి, దీన్ని యాంకైలోజింగ్ స్పాండిలైటిస్ అంటాం. సో వీళ్ళల్లో ఉదాహరణకి వాళ్ళు లేచిన వెంటనే నడు నొప్పి సుమారు 45 నిమిషాలు పైబడి ఉంటే నడు నొప్పి ప్లస్ కీళ్ళల్లో నొప్పులు వాపులు ఉంటే వీళ్ళకి HLA-B27 అనే బ్లడ్ టెస్ట్ చేసి కొన్ని ప్రత్యేకమైన ఎక్స్రేస్, MRIs back చేయడం జరుగుతుంది. ఇవి చేసి వ్యాధి నిర్ధారణ చేస్తాం. అట్లాగే సోరియాసిస్ పేషెంట్స్కి కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాపులు వస్తే సోరియాటిక్ ఆర్థరైటిస్ అని వీళ్ళకి కూడా కొన్ని పరీక్షలు చేసి నిర్ధారణ చేయడం జరుగుతుంది. ఉట్టిగా చిన్న చిన్న నొప్పులకి మీకు మీరుగా కీళ్ళవ్యాధి టెస్టులు చేసుకుని భయపడొద్దు. మీకు అనుమానం ఉంటే దగ్గరలో ఉన్న కీళ్ళవ్యాధి స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి వ్యాధి నిర్ధారణ చేసుకుని అప్పుడు మాత్రమే మీరు మందులు వాడాలి. ఆహార నియమాలు అంటూ ప్రత్యేకంగా లేవు, ఎక్సెప్ట్ గౌట్ పేషెంట్స్కి వీళ్ళు మాంసకృత్తులు తగ్గించాలి, ఆల్కహాల్ అవాయిడ్ చేయాలి. ఆఖరిగా నేను చెప్పేది ఏమిటంటే, కీళ్ళవ్యాధిగ్రస్తులు డయాగ్నోసిస్ కన్ఫర్మ్ అయిన తర్వాత చక్కగా క్రమం తప్పకుండా మందులు వాడుతూ రెగ్యులర్ ఫాలోఅప్స్కి వెళ్ళి మీరు తగిన జాగ్రత్తలు తీసుకుని ఫిజియోథెరపీ చేసుకుంటూ ఉంటే మీరు పూర్తిగా కోలుకుని మీరు అందరిలాగా ఆరోగ్యవంతులుగా ఉండగలుగుతారు. మీ రొటీన్ పనులన్నీ చేసుకోగలుగుతారు.
సార్, లూపస్ అనే ఈ యొక్క సిమ్టమ్ సార్ ఆడవాళ్ళలో మాత్రమే ఎందుకు వస్తుందండి?
లూపస్ అనేది ఆడవాళ్ళనే వస్తుందండి. సుమారు 9 out of 10 patients lupus patients ఫిమేల్సే ఉంటారు. దీనికి చాలా రీసెర్చ్ జరుగుతోంది ఆడవాళ్ళలోనే ఎందుకు వస్తుందని. ఇది probably related to female sexual hormones. ఈ రీసెర్చ్లో ఇంకా పూర్తిగా తెలియలేదు ఈ ఎందుకు ఆడవాళ్ళలో వస్తుందనేది, ఇంకా రీసెర్చ్ జరుగుతూ ఉంది.
సార్, ఇంతవరకు మీ విలువైన సమయాన్ని, మీ యొక్క విలువైన వ్యూస్ని మా కోసం, మా ఐటీవీ 7 ప్రేక్షకుల కోసం మీరు పంచుకున్నందుకు చాలా thanks sir.
So నేను ప్రేక్షకులకి ఇచ్చే సందేశం ఏమిటంటే, ఈ రుమటలాజికల్ డిసీజెస్, ఈ rheumatology కీళ్ళ వ్యాధుల్లో అల్లోపతిలో చాలా చక్కటి వైద్యం లభిస్తుంది. డయాగ్నోసిస్ కన్ఫర్మ్ అయిన తర్వాత రెగ్యులర్గా మీరు ఫాలోఅప్కి వచ్చి మందులు వాడినట్టయితే మీ దైనందిన కార్యక్రమాలన్నీ చేసుకోగలుగుతారు. పిల్లలు స్కూల్ మానేసిన వాళ్ళ పిల్లలకి మళ్ళీ స్కూల్కి వెళ్ళి వాళ్ళు చదువు కంటిన్యూ చేయొచ్చు. ఉద్యోగస్తులు మానేసిన ఉద్యోగాన్ని మళ్ళీ తిరిగి మొదలు పెట్టగలుగుతారు. మీ వయసు వాళ్ళు ఏ పనులు చేయగలుగుతున్నారో మీరు అన్ని పనులు చేయగలుగుతారు. వైద్యం మాత్రం ఇవి దీర్ఘకాలిక వ్యాధులు కాబట్టి చక్కగా రెగ్యులర్గా ఫాలోఅప్కి వచ్చి మీరు వైద్యం కంటిన్యూ చేస్తే మీరు అందరిలాగే చక్కగా ఆరోగ్యంగా ఉండి మీ లైఫ్ని ఎంజాయ్ చేయగలుగుతారు.
Thank you sir. Thank you.